మొత్తానికి ఒక దుమారం అయితే ఉంది. ఇది ఏ తారాస్థాయికి పోతుంది, ఎక్కడికి పరిణామాల దారితీస్తుంది, ఎవరి హక్కుల కోసం, ఎవరి పోరాటం కోసం, ఎవరి వ్యూహ పందా కోసం వాళ్ళైతే పోరాటం చేస్తున్నారు. సో ఫైనల్గా mlc kavithaకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీగా ఉన్నారు, జాగృ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మతోని ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖండాంతరాలు కూడా వ్యాప్తి చెందిన పది సంవత్సరాల ప్రభుత్వంలో కూడా పాల్పంచుకోవడం, ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించిన తీరు కూడా మనందరం చూస్తున్నాం. సో పోరాటం అయితే చేస్తున్నారు, వారికి కొంతమంది సహకరించట్లేదు అనేది ఆరోపణ అయితే బలంగా వినబడుతుంది. మరి mlc kavitha వ్యూహాలు ఎలా ఉంటాయి, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా పూర్తిగా కూడా అంటే mlc kavithaకు సంబంధించి ప్రశ్నించినందుకే కక్ష కడతారా లేకపోతే ఇంకేదైనా జరుగుతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో కూడా, ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక పార్టీ అన్నాక పరస్పర ఆరోపణలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్ని రకాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుందో అదొక సముద్రం, ఏం జరుగుతుందో ఎట్లుందో మీ అందరికీ కూడా తెలిసిన పరిస్థితి, దానికి సంబంధించిన అంశాలు కూడా ఎట్లున్నాయో కూడా మీ అందరికీ ఆ తెలిసిన ఎపిసోడ్ అయితే కనబడదు. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి చూస్తున్న పరిస్థితి అయితే కనబడదు. సో.